ఇదిగోండి మీరు చెప్పిన వార్త.
హనుమంతరావు పాపం ఏడ్చేసిండు ముసలాయన.
నాకు రాహుల్ గాంధీ న్యాయం చేయాలి, కంటతడి పెట్టిన విహెచ్. ఎంపీ టికెట్ రాకుండా భట్టి విక్రమార్క అడ్డుపడుతున్నారంటూ ఆవేదన. తనకు మొదట సీట్ ఇస్తానని ఇప్పుడు పట్టించుకోవడం లేదన్న విహెచ్. భట్టి ఈరోజు పార్టీలో ఈ స్థానంలో ఉన్నాడంటే అందుకు తనే కారణమని వ్యాఖ్య. తనను లోకల్ కాదు అనడం సరికాదు. పార్టీ కోసం పదవులు ఆశించకుండా పనిచేశా. ప్రాణం పోయే వరకు కాంగ్రెస్లోనే ఉంటా. ఖమ్మం లోక్సభ స్థానం నాకు కేటాయిస్తే ఖచ్చితంగా గెలుస్తా. తనకు అవకాశం ఇవ్వాలంటూ ఆయన ఏ స్థాయి నాయకుడైనా.
అవును నిజం,
ఇలాంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలో చాలా అరుదుగా ఉంటారు. ఒకే పార్టీని ఒకే సిద్ధాంతాన్ని నమ్ముకొని వివాదాలు లేకుండా అర్థవంతంగా విమర్శలు చేస్తూ స్వపక్షంలో విపక్ష నేత అవుతూ విపక్షాలని గట్టిగా కడిగి పారేస్తూ ఒక మంచి సీనియర్ నేత, ఆయనకి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ ఇది.
ఆయన గుర్తించినా గుర్తించకపోయినా నిజం, చాలా మంచి పర్సన్
మరి కోదండరాంకి కేసీఆర్ రెస్పెక్ట్ ఇవ్వకపోవడంలో ఎంత ఇది ఉందో ఇది నాకు అంతే అనిపిస్తుంది మరి.
అంతే కదా.
సో మరి చూద్దాం ఏమవుద్దో.
పాపం ఈయనకు తెలియంది ఏంటంటే భారత న్యాయ జోడో యాత్రను ఆయన ఎవరికి న్యాయం చేయలేదు, ఈయనకు చేస్తాడు అనుకోవడం ఏందో నాకు. ఆయనకే ఇప్పుడు న్యాయం చేసుకోవడానికి ఎక్కడికి పోవాలో అర్థం కావట్లేదు సెకండ్ దాంట్లో.
అంతే.
అయితే ఇంకోటి కూడా వస్తుంది సెకండ్ లిస్ట్లో, ఒకవేళ అయితే రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి ఇంకో స్థానంలో పోటీ చేయడానికి అవకాశం ఉండే ఛాన్స్ ఉంది అని కూడా.
ఛాన్స్ లేదు. అడుగుతున్నారు వీళ్ళు, పదే పదే అడుగుతున్నారు.
కాదు, వైనాడులో కూడా సర్వేలు చేయించుకుంటే తేడా ఉంది కాబట్టి ఫస్ట్ లిస్ట్లో ఆయన పేరు లేకుండా లిస్ట్ రిలీజ్ చేస్తే బాగోదని ఇచ్చారు. సెకండ్ లిస్ట్లో ఇంకో స్థానం నుంచి, గతంలో కూడా ఆయన 2 స్థానాల నుంచి పోటీ చేసిండు కదా,
వైనాడులో సిపిఐఎం బలంగా అడుగుతుందన్నమాట.
అడుగుతుంది కదా, అభ్యర్థిని ప్రకటించేసింది.
అంటే ఏంటి ప్రకటించేసి మీరు నాతో మనమందరం ఒక జట్టు కదా, ఇండి కూటమి సభ్యులం కదా, మీరు మాతో పోటీ చేయండి, మీరు బీజేపీ వాళ్ళతో పోటీ చేయండి అని చెప్పి వాళ్ళు అక్కడ స్ట్రైట్గా అడిగేసరికి ఇప్పుడు మేబీ
సెకండ్ లిస్ట్లో ఇంకో స్థానం కోసం ట్రై చేస్తాను, ఆయనకే పాపం స్థానం దొరకట్లేదు.
ప్రియాంక గాంధీ కూడా పోటీ చేసే అవకాశం ఉంది. మరి ఫిక్స్ అయింది అది.
ప్రియాంక గాంధీ వారణాసి నుంచి పోటీ చేస్తుందట, ఫిక్స్ వారణాసి నుంచే ఆమె బరిలో దిగితే. ఇప్పుడు వీళ్ళందరికీ ఏంటంటే ఒక ప్రధానమంత్రి అభ్యర్థిగా రాహుల్ గాంధీని చూపించింది కాబట్టి ఆయన ఎక్కడైనా పోటీ చేసి అఖండ మెజారిటీతో గెలవాలి, అలాంటి సీట్ ఏది అని తర్జనా భర్జనా పడుతున్నారు. ఆ విషయంలో నాకు తెలిసి ఖమ్మము, భువనగిరి, ఇంకోటి ఏది మల్కాజ్గిరి, 3 స్థానాలు అని దానికోసమే కొంచెం చర్చ నడుస్తోంది అని కూడా ఉంది.
ఓకే, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.